జై మార్కండేయ.
కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం పదకొండవ తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు. తిథి పంచమి సాయంత్రం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. తదుపరి షష్ఠి. నక్షత్రం అశ్లేష రాత్రి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. తదుపరి మఘా నక్షత్రం. కరణం బాలవ సాయంత్రం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. యోగం వ్యాఘ సాయంత్రం ఆరు గంటల రెండు నిమిషముల వరకు. తదుపరి హర్షణము. వర్జ్యం మధ్యాహ్నం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషముల నుంచి ఒంటి గంట నలభై ఒక్క నిమిషం వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషం నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషముల వరకు. తిరిగి రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషముల నుంచి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. శుభగడియలు ఈరోజు లేవు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల యాభై నిమిషం నుంచి పన్నెండు గంటల నలభై రెండు నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.